అందరికీ నమస్కారం. Rama Entertainments స్వాగతం.
ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మొట్టమొదటిగా వచ్చే మూడమి శుక్ర మూడమి. అది ఎప్పుడు ఆరంభం అవుతుంది, ఎప్పుడు అంత్యం అవుతుంది, ఎండింగ్ అవుతుంది అనేది తెలుసుకుందాం. మార్చి పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు తేదీన శుక్ర మూడమి ఆరంభం. అది తెలుగులో మాసాల్లో చూసినట్టయితే పాల్గొన మాసం, బహుళపక్షం, చవితి, మంగళవారం ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషాలకు పశ్చాదస్తమిత శుక్రమూఢ ఆరంభం. ఇది మనం జాగ్రత్తగా తెలుసుకోవాలి. తెలుసుకొని ఏమేమి ఆచరించవచ్చు శుక్రమూఢంలో, ఏమేమి ఆచరించకూడదు వివరంగా తెలుసుకుందాం ఈ వీడియో. పద్దెనిమిది మార్చి నుంచి ఎప్పుడు అంత్యం అవుతుంది శుక్రమూఢం అనేది, ఎప్పుడు అంత్యం అవుతుంది? ఇరవై ఎనిమిది మూడు ఇరవై ఇరవై ఐదు అంటే మార్చి ఇరవై ఎనిమిదో తేదీకి అయిపోతుంది. అంటే సుమారుగా పదకొండు రోజుల పాటు ఉంటుంది అది. పాల్గొన మాసం బహుళపక్షం చతుర్దశి రోజుకి అయిపోతుంది. అంటే శుక్రవారానికి ఉదయం ఆరు గంటల ముప్పై మూడు నిమిషాలకు ప్రాగుదిత శుక్రమూఢం త్యాగం. త్యాగం అంటే ఏంది? అయిపోయింది అని అర్థం, చివరికి అంత్యం, లాస్ట్ అని. ఇది తెలుసుకోవాలంటే ఇరవై ఎనిమిదో తేదీ దాకా ఉంది. అంటే ఈ టైంలో ఎలాంటి శుభముహూర్తాలు పెట్టుకోకూడదు. అసలు ఈ ప్రాగుదిత అంటే ఏంటి, తర్వాత అది ఇంతకుముందు వచ్చింది కూడా, అది రెండు వివరంగా ఇప్పుడు నెక్స్ట్ స్లైడ్లో తెలుసు. శుక్రమూఢమి మనకు శుక్రుడు తూర్పున అస్తమించి పడమర ఉదయించినప్పుడు, అట్లాంటప్పుడైతే అరవై ఐదు దినాల నుంచి డెబ్బై దినాల వరకు ఉంటుంది. తూర్పున అస్తమించి పడమర ఉదయించినట్టు. ఇప్పుడు పడమర అస్తమించినప్పటి నుంచి మొదలైంది, అది ఎన్ని రోజులు ఉంటుందో చూద్దాం. ఇదేంది? శుక్రుడు తూర్పున అస్తమించి పడమర ఉదయించినప్పుడు సుమారుగా అరవై ఐదు నుంచి డెబ్బై రోజుల మధ్యలో ఉంటుంది ఈ శుక్రమూఢమి అనేది. ఈ శుక్రమూఢమి ఇప్పుడు వచ్చే శుక్రమూఢమి శుక్రుడు పడమట అస్తమించి తూర్పున ఉదయిస్తున్నాడు. ఇట్లా వచ్చినప్పుడు తొమ్మిది నుంచి పన్నెండు రోజులు ఉంటాడు, పన్నెండు దినాల వరకు ఉంటాడు. కానీ ఇది మనకి ఇప్పుడు వచ్చింది పదకొండు దినాలు, అంటే ఈ మధ్యలో రేంజ్లో ఉంటుంది. ఒక్కోసారి మనకు ఈ కాలాలు క్యాలిక్యులేషన్స్ ఇవన్నీ చేసి ఈ మధ్యలో రేంజ్ ఇచ్చారనమాట. ఇది తప్పిందంటే మనం తెలుసుకోవాలి, ఇది ఎక్కడో తప్పు జరిగింది, మనం వేయడంలో ఎక్కడో తప్పు చేసాం, కాపీ చేయడంలో ఎక్కడ తప్పు చేసాం అనేది తెలుసు. అందులో శుక్రుడు పడమర అస్తమించి తూర్పున ఉదయిస్తే ఎన్ని రోజులు ఉంటుంది శుక్రమూఢం? అప్పుడు తొమ్మిది దినాల నుండి పన్నెండు దినముల వరకు, అంటే తొమ్మిది రోజుల నుంచి పన్నెండు రోజుల వరకు ఉంటుంది. ఇప్పుడు వచ్చింది మనకు పదకొండు రోజులు ఉందన్నమాట. అది ఈ మూడమి అనమాట ఇప్పుడు వచ్చింది. అందువల్ల శుక్రమూడంలో రెండు రకాలు ఉంటాయని తెలుసుకోవాలి. ఒకటేమో తొమ్మిది నుంచి పన్నెండు ఉంటుంది, ఒకటేమో అరవై ఐదు నుంచి డెబ్బై రోజుల దాకా ఉంటుంది అనే సంగతి గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చింది ఈ మూడం. అది ఈ శుక్రమూడంలో ఏమేం చేయకూడదు అవి తెలుసుకుందాం. బావులు తవ్వించడం, చెరువులు తవ్వించడం, బోర్లు వేయించడం, యాగాది క్రతువులు చేయించడం, దేవతా ప్రతిష్టలు చేయటం, వివాహము, ఉపనయనము ఇలాంటివి ఏవి చేయకూడదు. శుక్రమూడం అనగానే ఈ పదకొండు రోజులు ఇలాంటి పనులు ఏమీ స్టార్ట్ చేయకూడదు. అది ఇంకా కొన్ని చూద్దాం ఏమేమి చేయకూడదని. ఇంకా కొన్ని చేయకూడదు ఏంది? విద్యారంభం స్టార్ట్ చేయకూడదు, నూతన గృహారంభం చేయకూడదు, నూతన గృహ ప్రవేశం చేయకూడదు, మహాదానాలు చేయకూడదు, పట్టాభిషేకం చేయకూడదు. ఇట్లా చేయకూడదు ఇవన్నీ తెలుసుకోవాలి మనం. చేయకూడకుండా ఆ టైంలో ఆపుకొని ఆ టైం అయిపోయిన తర్వాత మొదలు పెట్టుకోవాల్సి. అందువల్ల ఇవన్నీ జాగ్రత్త గమనించాలి మనం. వాళ్ళు చేసేటప్పుడు ఏదైనా ఒక కార్యక్రమం చేసేటప్పుడు అది మంచి టైమా కాదా తెలుసుకోవాలి. ఈ మూడమిలో మొదలు పెట్టుకోకూడదు అది. అందువల్ల ప్రతి ఒక్కళ్ళు ఈ విషయం తెలుసుకోవాలి. మూడమిలో ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు అనేది. ఈ దానాలు చేసినా కూడా అది మంచి ఫలితం రాదు. అది నూతన గృహప్రవేశం చేయకూడదు, నూతన గృహారంభం చేయకూడదు, విద్యారంభం చేయకూడదు. పిల్లలకి చదువు నేర్పించినా వాళ్ళు చక్కగా నేర్చుకోలేకపోతారు. అందువల్ల ఈ చేయకూడని పనులు చేయకుండా ఉండాలి. ఏమేమి చేయవచ్చో చూద్దాం. మూడంలో మనం ఏవి చేసుకోకూడదో తెలుసుకున్నాం. ఇప్పుడు ఏమేమి చేయొచ్చో కూడా తెలుసుకుందాం. గండ నక్షత్రాల్లో పుడతారు, అట్లాంటి వాళ్ళకి శాంతి చేసుకోవచ్చు, గ్రహణ శాంతి చేసుకోవచ్చు, అభిషేకాలు చేసుకోవచ్చు, సమస్త వ్రతాలు చేసుకోవచ్చు, ఉత్పాత దోష శాంతులు చేసుకోవచ్చు. ఈ శాంతులు ఇవి చేసుకోవాల్సిన ఎట్టి పరిస్థితుల్లో ఆగకూడదు ఎట్లాంటప్పుడు కూడా. అందువల్ల ఇవి మాత్రం చేసుకోవచ్చు, చేసుకోకూడనివన్నీ కూడా చెప్పాము. అందువల్ల ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుసుకొని ఏమేమి చేయొచ్చు శుక్రమూలంలో, ఏమేమి చేయకూడదు. చేయకుండా ఈ పదకొండు రోజులు ఆగి తర్వాత చేసుకోవాలి. చేసుకున్నట్టయితే మీకు అనుకున్న పని సవ్యంగా జరుగుతుంది. లేకపోతే ఆటంకాలతో ఇబ్బంది జరిగి ఆ పదకొండు రోజులు నెట్టేస్తుంది అది. అందువల్ల అందరూ కూడా పాటించాలి. ఇవి శాస్త్రాలు చెప్పారంటే అన్నీ కరెక్టే ఉంటాయి. అందువల్ల ఎట్టి పరిస్థితులు మీరు దీన్ని పాటించకుండా ఉండద్దు. పాటించి మీరు మంచి జరగాలని మీ అందరికీ నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. నేను నా పేరు ఏల్చూరు రామ్మోహన్ రావు, నెల్లూరు.
మీ.